మీరు అంటే నామినేషన్ వేసే ముందు కావచ్చు, డాడీతో డిస్కస్ చేసినప్పుడు డాడీ ఏమన్నాడు, ఎందుకురా డబ్బులు వేస్ట్ చేసుకుంటావు, మనకి ఎందుకు, మనల్ని ముందుకు రానియరు ఈ విధంగా. ఎందుకంటే మీకంటే ఎక్కువ ఊర్లో ఉన్న విషయాలు డాడీకి ఎక్కువ తెలుసు. అంటే బయట తిరిగినా తిరగకపోయినా కొంచెం ముందు నుంచి చూసున్న వ్యక్తులు కాబట్టి ఈ ఊరు పేరు ఏదో ఉండే అడవి మస్జిద్ అనేది అంటే ఊరు గురించి ఎక్కువ తెలిసిన వ్యక్తి ఆయన కాబట్టి డాడీ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
అడవి మస్జిద్, నాన్న మనం నిలబడాలి, మనకు వచ్చింది అవకాశం అన్నప్పుడు ఎంతమంది ఉన్నారు, ఇలా ఇల్లు ఉన్నారని చెప్పిన. అప్పుడు అందరూ చదువు, ఎవరు అంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరు లేరు అంటే మరి మనకు ఉంది కదా మనం చేద్దామని నేను అన్నా. సరే చేయనైతే చేయి, దాని తర్వాత అదృష్టం ఎట్లుంటే అట్లా అవుతుంది, కష్టపడంలో మనం వెనుకపోవద్దు, సరే అని చెప్పేసినాం అంతే.
ఓకే ఓకే. నామినేషన్ వేసిన తర్వాత మీరు ఓట్లు అడగడానికి ఏ విధంగా వెళ్దామని ప్లాన్ చేస్తారు, ఎలాంటి డిస్కషన్స్ అయినాయి?
రైట్ అన్న, దానికి మా వాళ్ళతో ఇంకోసారి మాట్లాడుకోవాలి. యాక్చువల్లీ నిన్ననే వేసి వచ్చినాం కాబట్టి ఈరోజు మేము అందరం కూర్చొని మాట్లాడుకోవాలి. ఉన్నాయన్న ప్రాబ్లమ్స్, వాటర్ ప్రాబ్లం అయితే చాలా ప్రాబ్లం ఉంటుంది. మోరీలు అయితే ఇప్పుడు చెప్తున్న మా గల్లీకే మోరీ లేదన్న, మా వాటర్ మొత్తం
అవును, మోరీ లేదు వస్తుంటే చూసిన. అవును,
ఇక్కడికి వచ్చిన వర్క్ ఇక్కడ కొలిపించుకొని తీసుకొని పోతారు పని, ఆ వచ్చిన అమౌంట్ను వేరే వేరే దానికి యూజ్ చేస్తారు.
కానీ గల్లీకి రారు ఇంకా.
అడిగేటోడు ఉన్నాడన్న మా దాంట్లో, వాళ్ళకి కావాల్సింది ఏంటిది
అడిగేటోడు ఉండడు, అడిగేటోడు నిలబడితే ఓటింగ్ పడదు.
పడదు. ఇగో ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ అవకాశం వచ్చింది, నాకు ఒక పేరు, నేను ఒక సర్పంచ్ అనే పేరు నాకు కావాలి అంతే తప్ప నేను వర్క్ చేస్తాను ఏం లేదు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ముంగటున్నారు.
ఓకే
నాకు ఒక ఇప్పటి వరకు చెప్తున్నా కదా, మా ఇంటికి మోరీ లేదు, మా గల్లీకి లేదు, మా ఇంటికి
అన్న సామాన్యం గెలిపిస్తే ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అనుకోవచ్చు
మోరీలు అవుతాయి, నీళ్ళు అవుతాయి. నేను నా
అన్న. ఇది డిలీట్ అవ్వదు, ఇది కెమెరాల ముందు ఉంది.
ఉండని అన్న.
రేపు పొద్దున మీ ఊర్లో నాకు ఫోన్ చేసి పిలిపించవచ్చు, అన్న నీ ఇంటర్వ్యూ సర్పంచ్ నిలబడే ముందు నీ ఇంటర్వ్యూ అంటే మేబీ నేను ఏమంటున్నా అంటే బయటికి చెప్పుకోకపోయినా నా వీడియో మీ ఊర్లో ఒక 10 మంది అన్న చూస్తుండొచ్చు మేబీ,
చూస్తారు.
చూస్తారు, 100% చూస్తారు.
చూసి కూడా. ఎందుకంటే మాట్లాడే మాట ఊరికే ఏదో కెమెరాలు ఉన్నాయి ఏదో మాట్లాడేసినాం అన్నది కాకుండా నేనేమంటున్నా అంటే మీ ఊరు వాళ్ళకి కూడా ఏదైనా సరే what ever సామాన్లు నిలబెట్టినా ఇంకోరు నిలబెట్టినా ఊరుకు మంచి జరగాలన్న ఇంటెన్షన్ ఎవరు నిలబడి అంటే కొంచెం యువకులు కొంచెం బయటకు వచ్చి కొంచెం లోకజ్ఞానం ఉన్న వాళ్ళు వస్తే ఫండ్స్ తీసుకురావడానికి వస్తుంది, ఊరు ప్రాబ్లమ్స్ షేర్.
అవునన్న, అవును
ఎందుకంటే నీకు పరిచయాలు ఉన్నాయి అట్లా, బయట పరిచయాలు కూడా బాగానే ఉన్నాయి.
ఉన్నాయన్న,
మేబీ మరి మీ ఊరు నుంచి ఇంకెవరు ఉన్నారో లేదో తెలియదు కానీ నేను కూడా చూసిన రోడ్డు లేకుండా నేను ఇంతకుముందు వచ్చినప్పుడు రోడ్డు ఏదో పడ్డది, బిస్కెట్ వేసినట్టు వేసిరు ఇంత అంత, అది ఇంకా పెంచవచ్చు మేబీ, శాంక్షన్ అంతే అయిందని కూడా అనుకోవచ్చు, లేదంటే అందులోకే నొక్కేసి కూడా చేసిరని కూడా అనుకోవచ్చు.
అవునన్న, అవును చాలా ఉన్నాయన్న.
మిమ్మల్ని గెలిపిస్తే ఇది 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 డిలీట్ అవ్వదన్న, ఇది షార్ట్ వీడియో కూడా పెడుతుండొచ్చు.
పెట్టానన్న.
మిమ్మల్నే నమ్మి గెలిపిస్తే మీరు ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమేం చేయగలుగుతారు అన్న?
ఊర్లో ఒక్క స్తంభాన్ని కూడా వీధి దీపం లేకుండా ఉండొద్దన్న. నేను గెలిస్తే ప్రతి స్తంభానికి వీధి లైట్ ఉండాలి, ప్రతి గల్లీ క్లీన్గా ఉండాలి, ఎప్పటికీ క్లీన్గా కనిపించాలి ఎప్పటికీ.
వాటర్ ప్రాబ్లం ఉన్నారన్న.
సఫాయిలు ఉన్నారన్న ఊర్లో?
ఉన్నారు.
ఏ వాటర్ ప్రాబ్లం ఏ ఇంటికి కూడా వాటర్ ప్రాబ్లం అనేది ఉండొద్దన్న. ఏ ఇంటి ముంగట మోరీ కనిపించద్దన్న. మెయిన్గా ఇవి ఊరు పరిశుభ్రత మెయిన్ ఇంపార్టెంట్ అన్న. దాని తర్వాత గ్రంథాలయం, ఇప్పటికీ మాకు ఒక గ్రంథాలయం లేదు, మెయిన్ అదొకటి. దాని తర్వాత అంగన్వాడీకి చాలా అంటే చాలా కష్టమవుతుంది. మా పిల్లలు ఒక్కొక్క
మెయిన్ అంగన్వాడికి ఇంకా
అవునా?
ఇంటికాడ చాలా చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అంగన్వాడీకి మెయిన్ అంగన్వాడీ తీసుకురావాలన్న. అంగన్వాడీ వచ్చిన తర్వాత ఇక్కడ మాకు 8th వరకే ఉంది, ఇంకా పిల్లల్ని పెంచి 10th వరకు మేము ఇక్కడ చేసుకోవాలన్న.
అంటే 10th ఎక్కడ చదువుతారు పిల్లలు?
10th మళ్ళీ కొట్టాలి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళడానికి
కొట్యాలకి వెళ్తాం.
ఏ ఊరు అది?
కొట్యాల.
కొట్టాలి పక్క 3 కిలోమీటర్ల పక్కన ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి.
కొట్టాలి గిడే కరకపట్ల అదే రూట్ కదా?
మా పిల్లలంతా 8th అయిపోగానే అక్కడికి వెళ్ళాలి, 10th ఇక్కడ చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ చాలా ఇబ్బంది అన్న.
ఓకే.
సైకిల్ ఉన్న వాళ్ళు సైకిల్ మీద పోతారు, బండ్లు ఉన్న వాళ్ళు దింపేసి వస్తారు.
బస్సు లేదన్నా సౌకర్యం?
బస్సు సౌకర్యం ఉంది కానీ దానికోసం పొద్దున్న 8:30కి వెళ్ళిపోవాలి. 8:30కి బస్ స్టాండ్.
9:30కు స్కూల్, అంటే గంట ముందు ఉండాలి, గంట 2 గంటలు.
వచ్చేటప్పుడు పోయేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మేము చదువుకున్నప్పుడు మేము చాలా ప్రాబ్లమ్స్ ఉండుండన్న. ఆ ప్రాబ్లం ఇప్పుడు పడవద్దు. ట్యూషన్ పాయింట్ సపరేట్గా ఒక ట్యూషన్ పాయింట్ పెట్టేయాలన్న. ఎవ్రీడే వీళ్ళకు స్కూల్ చాలా అంటే చాలా నెగ్లెక్ట్ అవుతుంది మా ఊర్లో చాలా. ఎందుకంటే మీకు మా ఎడ్యుకేషన్ మీకు చెప్పాను, చాలా అంటే ఎందుకు తక్కువ ఉంటుందంటే చదువు ఉండదు. సరే మీరు స్కూల్లో మీరున్న స్కూల్లోనే చదువు ఉండదంటే అది వాస్తవం చెప్తున్నాను, అందరికీ తెలిసిన విషయం ఇది. ఆ చదువు అనేది కరెక్ట్ ఉంటే ఇంటర్ డిగ్రీ దానిపైన ఇంకా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటారు, రాజకీయంలో ఉన్న వాళ్ళు ఉంటారు, పరిచయాలు ఉన్న వాళ్ళు ఉంటారు. ఇగో ఇవన్నీ లేక ఇప్పుడు నాకు మైనస్ అవుతుంది అన్న. ఏమున్నా ఇదే బాయిల కప్పలకి ఇక్కడనే ఉంటారు.
అన్న మీరు చెప్పినట్టుగా డ్రైనేజ్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, కొన్ని రోడ్లు కూడా లేవు కొన్ని గల్లీలలో, ఇవన్నీ కావచ్చు. సామాన్య మాటలు చెప్తున్నాడు బాగానే ఉంది, కానీ అవి పాసిబుల్ ఎట్లా తేయగలుగుతాడు ఫండ్స్?
బాండ్ పేపర్ రాస్తానా నేను రేపటి రోజు నేను నా ప్రజలలోకి నేను వెళ్ళిపోయేటప్పుడు ఒక బాండ్ తీసుకుని నేను వెళ్తా.
ఏమని
ఇగో ఇవి నేను చేస్తా, గెలిస్తే ఖచ్చితంగా నేను ఇవి చేస్తా.
చేయకపోతే
బాండ్ ఉంటుంది కదా, నేను మాట కదన్న.
బాండ్ ఏమైతే మాటగా మనిషి
ఏ రోజైతే నేను చేయనని డిసైడ్ అవుతారో, నేను చేయని నా నోటి నుంచి వస్తుందో అదే రోజు నేను రిజైన్ కూడా చేసేస్తాను గ్రామ పంచాయతీకి.
రిజైన్ చేస్తావో దానికి ఏమన్నా పరిహారం ఏమన్నా ఉంటుంది అనుకోవచ్చు.
పరిహారం అంటే అన్న ఎవరికి ఇద్దాం పరిహారం, దేనికి ఇద్దాం?
అంటే ఏదైతే పనులు ఒప్పుకున్నారో నీ దగ్గరికే తీసుకొని గవర్నమెంట్ నుంచి మీరు ఫండ్స్ లేకపోతే ఆ నీ దగ్గరికే తీసుకొని ఆ పని చేయొచ్చు కదా, అట్లా కూడా ఉంటుంది. What ever ఉండదా?
అట్లుండదన్న, ఉండదు. నేను చెప్తున్నా, నేను ఒక మాట చెప్తున్నా అన్న, నాకు ఎంపీ ఉన్నారన్న.
అంటే ఎట్లా చేయగలుగుతావు ఇప్పుడు? ఒకటన్నా ఒక మాట ఇప్పుడు వాళ్ళు అనుకునే దాంట్లో ఇది నా డౌట్ కాదు, నాకు సంబంధించింది కాదు.
అవును
మీ ఊర్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి డౌట్స్ ఉండొచ్చు. అరే ఒక వ్యక్తి ఉన్నాడు టీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తి, లేదంటే కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తి, బీజేపీ సంబంధించిన వ్యక్తి, మీరు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు, మీరు ఏ పార్టీకి అయితే సంబంధం లేదు, అవునా?
అవునన్న, అవును
అదే బీఆర్ఎస్ నుంచి ఎవరైనా గెలిస్తే బీఆర్ఎస్ హరీష్ రావు దగ్గర నుంచో కేటీఆర్ నుంచో అక్కడ నుంచి ఏమైనా ఫండ్స్ తెచ్చి మా ఊరు మంచిగా చేస్తాడేమో, వాళ్ళు వస్తారేమో అన్న ఆశ ఉంటుంది.
అవునన్న.
సామాన్య ఎవరి దగ్గరికి వెళ్ళి ఫండ్స్ తెస్తాడు?
నాకున్న ఇప్పుడు మా ఎంపీ మా క్యాండిడేటే కదన్న. సరే ఇప్పుడు ఇండిపెండెంట్గా నేను ఇక్కడ నుంచి వచ్చి దేనికోసం ఇండిపెండెంట్ వేస్తున్నాను, 60% ముస్లిమ్స్ కాబట్టి నేను ఇండిపెండెంట్ ఇక్కడ వేస్తున్నా. రేపు గెలిచినా గెలవకపోయినా, ఒకవేళ గెలిస్తే కూడా నాకు ఎంపీ నాకు సపోర్ట్ ఉంటాడు కదా.
మా ఎంపీ మా ఎంపీ కదా అన్న, ఇప్పుడు మా మెదక్ ఎంపీ మా రఘునందన్ రావు కదా, నాకు అవకాశం ఉంది కదా అన్న నేను తెచ్చుకోవడానికి.
అవును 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 అవును. ఆయనతో ఫ్రీడమ్ కూడా ఉంది నీకు, డైరెక్ట్గా వెళ్ళే ఫ్రీడమ్ ఉంది.
ఇక్కడ నేను ఉండకపోవచ్చు కానీ బయట నాకు పరిచయాలు చాలా కదన్న. ఇప్పుడు మొన్న ఒక కేసు అయింది, మొత్తం ఊరు మొత్తం పోయి పోలీస్ స్టేషన్లో పరిష్కారం లేదు. ఇమ్మీడియట్గా అప్పుడే వెళ్ళినా అది కాదు ఇదని ఎస్ఐ తోటి మాట్లాడేసిన కథం అయిపోయింది. అది అక్కడ అయిపోయింది, ఇది ఇక్కడ అయిపోయింది. ఎవరైతే పరిహారం పొందిరో వాళ్ళకి తెలుసు. కానీ అన్ని కేసులు ప్రతిదీ కేసు వస్తే నేను సాల్వ్ చేస్తాను అనేది అయితే నాకు ఉండదు కదన్న.
అవును.
అవసరం ఎప్పుడైతుందో అప్పుడే మనం పోతాం, అప్పుడు క్లియర్ చేస్తాం. ఇది ఎవరైతే పరిహారం పొందిరో వాళ్ళకే తెలిసి ఉంటుంది.
ఓకే, ఇట్లా ఎన్ని చేస్తున్నాడు సామాను
ఉంటాయి అన్న, అన్నీ చెప్పలేం కదన్న, అన్నీ పబ్లిక్లో చెప్పలేం, అన్నీ పబ్లిక్లో చేయలేం. ఉంటాయి, చాలా ఉంటాయి.
మిమ్మల్ని గెలిపిస్తే మాత్రం ఈ ప్రాబ్లమ్స్ అయితే డెఫినెట్గా చేస్తారు, ఆ మాట అయితే ఇస్తారు.
ఇప్పుడు నేనేం చెప్తున్నానా, ఇప్పుడు ఒకవేళ సరే అదర్ పర్సన్ ఎవరైనా గెలిచిరు అనుకో, కనీసం వార్డు మెంబరు ఒక సర్పంచ్ గెలిస్తే కనీసం ఒక పోలీస్ స్టేషన్లో పోయి కనీసం మాట్లాడేంత ఉండాలి కదన్న, కదా.
100% ఇది డ్యామ్ షూర్.
ఇది వాస్తవం కదా. సరే ఇక్కడ వరకు మనం ఈ కుప్పలైనా పెట్టుకున్నాం, ఇక్కడ గెలిస్తే అయిపోదు కదన్న. ఈ గెలిచిన తర్వాత నేను ఒక్కటే సింపుల్ అన్న, నేను నాకు ఇంతకుముందుకు ఒక సర్పంచ్ ఒక ఊర్లో నాకు కలిసిండు. నేను ఒక పని మీద అక్కడికి వెళ్ళినా, ఎవరో వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళ ఊరికి వస్తురన్న, లొకేషన్ పెట్టాలి, ఫోన్లో నుంచి లొకేషన్ పెట్టాలన్న.
లొకేషన్
చుట్టుపక్కల ఎప్పటికీ ఇప్పుడు గెలిపించిన వాళ్ళు ఎప్పటికి ఉండరు కదన్న, లొకేషన్ పెట్టాలి.
ఉండరు.
ఆయన నన్ను ఆపిండు అక్కడ, నేను కార్లో వెళ్తున్నా, నన్ను ఆపిండు. తమ్మి తమ్మికి ఇది లొకేషన్ పెట్టి ఈ నెంబర్కి అన్నాడు. అందరు ఎప్పటికీ అవైలబుల్ ఉన్నారు కానీ.